అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో telugu భాషకు సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. కాలం మారుతూ ఉన్న కొద్దీ భాషలో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి, చేసుకుంటున్నాయి కూడా. కాకపోతే కొన్ని విషయాలలో మనం ఇవి మారిపోయాయేమో అని అనుకుంటాం, కానీ మారకుండా అలానే ఉన్నాయి అనే విషయం మనం కూడా గ్రహించుకోలేము కొన్ని సందర్భాలలో. అచ్చంగా అటువంటి విషయాలనే ఈరోజు మనం వీడియోలో ముచ్చటించుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే శకటరేఫ, సాధురేఫ ఈ రెండిటిల్లో మనం బండిరాని పూర్తిగా మర్చిపోయాం. బండిరాని ఉపయోగించడమే మానేశాం. అసలు బండిరా ఉన్న పదాలే లేవు అని అనుకుంటూ ఉంటాం. కాకపోతే మనం నిత్య వ్యవహారంలో మాట్లాడే చాలా మాటలలో బండీరాతో ఉన్న పదాలు ఉంటున్నాయి అనే విషయాన్ని మనం గ్రహిస్తే చాలా ఆశ్చర్యము, అదేవిధంగా ఆనందం కూడా కలుగుతుంది. ఈరోజు మనం వీడియోలో ఈ శకటరేఫ, సాధురేఫ అంటే బండీరా, మామూలురా ఈ రెండు అక్షరాలు కలిగి ఉన్న ఒకే పదం అర్థంలో ఎంత భేదాన్ని మనకి చూపిస్తుంది అనే విషయాన్ని ఉదాహరణ పూర్వకంగా తెలుసుకుందాం. అలాంటి వాటిల్లో ముందుగా మనం చెప్పుకునేది అరుగు, అరుగు. ఒక అరుగులో ఉన్నది సాధురేప అయితే మరొక అరుగులో ఉన్నది శకటరేఫ అంటే బండీరా అన్నమాట. అరుగు, అరుగు. సాధురేపతో ఉన్న అరుగుకి అర్థం పోవు, వెళ్ళు అని అర్థం. అంటే క్రియాపదంగా ఉపయోగిస్తున్నాం. నీవు అక్కడకు అరుగు దించావా అంటే పోయావా లేదా వెళ్ళావా అని అర్థం. అలా కాకుండా శకటరేఫ అరుగు అని బండీరాతో గనక మనం అదే పదాన్ని పలికితే దాని అర్థం జీర్ణించు అని అర్థం. ఇప్పుడు చెప్పండి, మనం ఈ పదాన్ని ఎంత తరచుగా మనం వాడుతూ ఉంటాం? ఈరోజు అన్నం అరిగినట్టు లేదు అని అంటాం. ఈ అరగడంలో ఉన్న రేఫ శకటరేఫ, బండీరా, మనం అనుకుంటూ ఉండే సాధురేప కాదన్నమాట. ఇది మొదటి జత అరుగు, అరుగు. సాధురేపకేమో పోవు, వెళ్ళు అని అర్థమైతే శకటరేఫకు జీర్ణించు అని అర్థం అన్నమాట. అలాగే మరొక జత ఆరు, ఆరు.
మొదటి ఆరు సాధురేఫ, రెండవ ఆరు శకటరేఫ. సాధురేపతో ఉన్న ఆరు అన్న పదానికి అర్థం ఏమిటి అంటే కలుగు అని అర్థం. రంగారు, పొంగారు, సింగారు, వీటిల్లో ఆరు అనే పదానికి అర్థం కలుగు అని అయితే, ఆరు అని మనం అదే పదాన్ని శకటరేఫతో అంటే బండిరాతో గనక మనం రాస్తే దానికి అర్థం ఆరు సంఖ్య అని అర్థం. అలాగే క్రియాపదంగా ఉపయోగిస్తే ఆరుట, బట్టలు ఆరిపోయాయి అని అంటాం. అంటే తడి లేకుండా అయ్యాయి అని అంటాం చూసారా. ఆ ఆరు అనే పదంలో ఉన్న రేఫ శకటరేఫే. ఇలా ఆలోచించినా మనం రోజూ మాట్లాడుతూనే ఉన్నాము శకటరేఫతో ఉన్న ఆరు అన్న పదాన్ని. బట్టలు ఆరిపోయాయా అని అడుగుతూ ఉంటాం కదా, అందులో ఉన్న రేఫ శకటరేఫ అన్నమాట, సాధురేఫ కాదు. అలాగే ఆరు సంఖ్యను సూచించే పదంలో కూడా శకటరేఫే ఉంటుంది. మరి సాధురేఫతో ఉన్నటువంటి ఆరు అనే పదానికి అర్థం కలుగు అని అర్థం. ఇది మరి ఒక జత. మరి ఆ తరువాత ఏరు, ఏరు. మొదటి ఏరు సాధురేఫ, రెండవ ఏరు శకటరేఫ. మొదటి ఏరుకి అర్థం ఏమిటి అంటే నాగలి అని అర్థం. ఏరువాక పున్నమి అని చేసుకునే పండగ కూడా దీనికి సంబంధించినదే. అంటే పొలం దున్నడానికి నాగల్ని పట్టుకునే రోజన్నమాట ఏరువాక పున్నమి. ఇందులో ఉన్న రేఫ సాధురేఫ. మరి ఏరు అని శకటరేఫ ఉన్నదానికి అర్థం ఏమిటి అని అంటే ఏరుట, బియ్యంలోంచి రాళ్ళు ఏరి పారేస్తున్నాం అనుకోండి, అక్కడ కనిపించే రేఫ శకటరేఫ, ఏరు. అలాగే దీనికే నామవాచకంగా మనం అర్థం తీసుకుంటే నది అని అర్థం కూడా ఉంది. ఇప్పుడు మనం రోజు మాట్లాడే మాటల్లో సాధురేఫ ఎక్కువగా మాట్లాడుతున్నామా, శకటరేఫ ఎక్కువగా మాట్లాడుతున్నామా అని ఆలోచిస్తే ఈ రెండు పదాలలో మనం ఏరు అని నాగలి అనే అర్థం వచ్చే పదం కంటే ఏరుట, ఏరివేయుట అనే అర్థంలోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. అంటే శకటరేఫతో ఉన్న పదాన్నే మనం చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం అన్నమాట. ఇది ఒక జత. తరువాతి జంట కరి, కరి. మొదటి కరి సాధురేఫ అయితే రెండవ కరి శకటరేఫ. సాధురేఫతో ఉన్నటువంటి కరి అనే పదానికి అర్థం నిదర్శనము, అలాగే ఏనుగు అని అర్థం. ఏనుగు అనే అర్థంలో మనం కరి అనే శబ్దాన్ని చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం. అదే కరి శబ్దంలో శకటరేఫను గనక మనం ఉంచితే, కరి అని శకటరేఫతో బండీరాతో గనక రాస్తే దానికి అర్థం నలుపు అని అర్థం. కరివేల్పు అని విష్ణుమూర్తిని అంటూ ఉంటారు. అందువలన అక్కడ కరి శబ్దానికి అర్థం ఏమిటి అంటే నలుపు అని అర్థం. అక్కడ వాడబడినటువంటి రేఫ శకటరేఫ. ఇది కరి కరి సంగతి. తరువాతి జంట పదాలు కారు, కారు.
కారులో అది సాధురేఫ అయితే మొదటిది, రెండవ కారు శకటరేఫ. కారు అని సాధురేఫతో ఉన్నటువంటి పదానికి అర్థము అడవి, కాలము అని అర్థం. అడవి అనే అర్థంలో మనం ఉపయోగిస్తూ ఉంటాం. కారు చిచ్చు అని అంటాం. కారు చిచ్చు అంటే అడవి యందు రేగినటువంటి చిచ్చు. అలాగే కారు అంటే కాలము అనే అర్థం కూడా ఉంది. ఇదే కారు అనే శబ్దానికి నలుపు అనే అర్థం కూడా ఉంది. ఈ కారు శబ్దం మనం శకటరేఫతో గనక రాస్తే, కారు అని రాస్తే అప్పుడు దానికి క్రియాపదము స్రవించుట లేదా రాలుట అని అర్థం అన్నమాట. నీరు కారిపోతోంది అని అన్నాం అనుకోండి, అక్కడ ఉపయోగింపబడినటువంటి రేఫ శకటరేఫ అన్నమాట, సాధురేఫ కాదు. కాబట్టి మనం శకటరేఫతో ఉన్న కారు అన్న పదాన్ని చాలా ఎక్కువగా విరివిగా వాడుతూనే ఉంటాం అన్నమాట. తరువాతి జంట పదాలు తీరు, తీరు. మొదటి తీరు సాధురేఫ, రెండవ తీరు శకటరేఫ. ఈ తీరు అన్న పదానికి సాధురేఫ అయితే దాని అర్థం ఏమిటి అంటే చక్కగా అని అర్థం. తీరు అంటే మంచి తీరు తెన్నులు అని అంటారు. తీరు అంటే చక్కగా అని అర్థం అన్నమాట. అలాగే విధము అని అర్థం. లోకం తీరు అని అంటాం, అంటే లోకం యొక్క పద్ధతి అని అర్థం. అదే తీరు శబ్దాన్ని మనం శకటరేఫతో గనక రాస్తే, తీరు అని రాస్తే నశించు అని అర్థం వస్తుంది. అప్పు తీరిపోయింది అని అంటాం చూసారా, అప్పుడు మనం ఉపయోగించే రేఫ శకటరేఫే అన్నమాట, సాధురేఫ కాదు. తీరు అని అంటే నశించు అని అర్థం. అదే పదానికి అంటే శకటరేఫతో ఉన్నటువంటి ఆ తీరు అన్న పదానికి మరి ఒక అర్థం అవకాశము అని కూడా అర్థం. తీరుబడిగా వస్తున్నారు అని అంటాం. అక్కడ తీరులో కూడా రేఫ శకటరేఫ అన్నమాట, అంటే సావకాశంగా వస్తున్నారు అని అర్థం. ఇది తీరు తీరు సంగతి. తరువాతి జంట పదాలు తరి, తరి. తరి సాధురేఫతో ఉన్నది, తరి శకటరేఫతో ఉన్నది. సాధురేఫతో ఉన్నటువంటి తరి అనే దానికి అర్థము త్రచ్చుట, మధించుట. మజ్జిగను త్రచ్చటము అంటే చిలుకుట, మధించుట అనే అర్థంలో తరి అన్నది క్రియాపదంగా వాడితే, తరి అని శకటరేఫతో రాసిన దానికి అర్థము తరి అంటే సమయము లేదా సమీపము అని అర్థం అన్నమాట. ఇది తరి తరి సంగతి. ఆ తరువాత నీరు, నీరు. నీరు సాధురేఫతో ఉన్నది, నీరు శకటరేఫతో ఉన్నది. నీరు అంటే ఉదకము, మనం మాట్లాడుకునే జలము అని అర్థం సాధురేఫతో ఉంటే గనక. అదే నీరు శకటరేఫతో గనక ఉంటే నీరు అంటే భస్మము అని అర్థం. ఇది మనకి కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. నీరు అంటే భస్మము అని అర్థం శకటరేఫతో ఉంటే నీరు నీరు. ఆ తరువాత వేరు, వేరు.
వేరు సాధురేఫతో ఉన్నది, వేరు శకటరేఫతో ఉన్నది. వేరు సాధురేఫతో ఉన్నటువంటి పదానికి అర్థము చెట్టు యొక్క మూలము. మనం వేళ్ళు అని మాట్లాడుకుంటాం కదా, అది ఆ అర్థాన్ని ఇస్తుందన్నమాట సాధురేఫతో ఉన్నటువంటి వేరు. మరి శకటరేఫతో ఉన్నటువంటి వేరు అన్నదానికి అర్థం ఏమిటి? వేరు శకటరేఫకి అర్థము భేదము అని అర్థం. అది వేరు ఇది వేరండి అని అంటాం. అంటే అది ఇది ఒకటి కాదు, దానికి దీనికి భేదం ఉంది అని చెప్పడం కోసం అది వేరు ఇది వేరు అని అంటున్నాం. అప్పుడు ఉన్నటువంటి రేఫ శకటరేఫ, బండిరా అన్నమాట. వేరు వేరు, ఒకటి చెట్టు యొక్క మూలము వేరు అయితే మరొకటి భేదము అనే అర్థాన్ని ఇస్తుందన్నమాట. ఇవి కొన్ని ఉదాహరణలు, సాధురేఫకు శకటరేఫకు ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలు. వీటిలో మనం శకటరేఫతో ఉన్నటువంటి పదాలను కూడా చాలా తరచుగా మనం ఉపయోగిస్తూనే ఉంటాం. కాకపోతే అవి శకటరేఫతో ఉన్న పదాలు అని మనం గ్రహించుకోలేకపోతున్నాం అంతే. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఎప్పుడైనా సరే ద్విత్వ రకారము కనిపిస్తే గనక, అంటే కర్ర రా కింద అదే రావొత్తు అలా కనిపిస్తూ ఉంటే అది ఖచ్చితంగా telugu పదమే అవుతుంది. సంస్కృతంలో రకారానికి క్రింద మళ్ళీ రకారమే ఉండే పదాలు లేవు. కాబట్టి ఎప్పుడైనా ద్విత్వ రకారము ఉన్న పదం కనిపిస్తే ఇది telugu పదము అని మనం ధీమాగా చెప్పుకోవచ్చు. అలాగే మరొక విశేషం ఏమిటి అంటే, అలా ద్విత్వ రకారం ఉన్న పదాలన్నిటిలో కూడా ఉండేటువంటి రేఫ శకటరేఫే, సాధురేఫ కాదు. వెర్రి, మర్రి, బుర్ర ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే కర్ర, గుర్రము ఇలా ఉండే పదాలన్నిటిల్లో కూడా రా కింద రా ఒత్తుంటుంది. అంటే ఇవన్నీ telugu పదాలు, అందులోనూ అవి ప్రత్యేకంగా శకటరేఫనే రాయవలసినటువంటి పదాలు, సాధురేఫ కానే కాదు. ఇది మనం గమనిస్తే కనిపించేటువంటి మరొక ఆసక్తికరమైన విషయం. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.